Welcome to Popcorn T V. మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ హేమసుందర్ గారు ఉన్నారు. సార్ నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, గత వారం రోజుల్లోగా చూస్తే సోషల్ మీడియాలో akhanda two release మీదనే చర్చ నడుస్తూ ఉంది. సో ఇవాళటికి దానికి లైన్ క్లియర్ అయినట్టేనా? Akhanda two release అయ్యి ఇవాళటికి లైన్ క్లియర్ అయిందన్నట్టు చెప్తున్నారు. సో లైన్ క్లియర్ అయినట్టేనా?
అంటే మనకి అఫీషియల్గా రావాల్సింది వార్త ఇది. ఇంకా అఫీషియల్గా అయితే రాలేదు, కానీ అన్అఫీషియల్గా అయితే లైన్ క్లియర్ అయినట్టుగా చెప్పాల్సి వస్తుంది. ఎందుకంటే ఇచ్చిపుచ్చుకోవటాలు, వాళ్ళ బాకీలు ఎంత ఉన్నాయో అంత అన్ని బాకీలు చెల్లించారా అంటే చెప్పలేము. ఒకటి మొత్తానికైతే కొంత అమౌంట్ సర్దుబాటు చేశారు కాబట్టి వాళ్ళు ఈరోజు వాళ్ళు ఒప్పుకున్నారు దానికి అనే సమాచారం వచ్చేసింది. కాబట్టి ఇక సినిమాకి లైన్ క్లియర్ అయినట్టే. అది కోర్టు ద్వారా రావాలి, మనకి కోర్టు నుంచి రావాలి కాబట్టి ఆ కోర్టు నుంచి వచ్చే దీనికోసం అందరు అభిమానులు అందరూ ఎదురు చూస్తున్నారు. అది
సో ఇదంతా చూసుకుంటే ఇది Akhanda two రిలీజ్కి ఇది లాభం అనుకోవాలా నష్టం అనుకోవాలా?
అంటే జరగాల్సిన నష్టం ఇప్పుడు జరిగిపోయింది. ఇప్పుడు what next అనుకున్నప్పుడు ఖచ్చితంగా ఇప్పుడు అందరికీ ప్రచారం జరిగిపోతుంది. మళ్ళీ మీడియాలో ఇప్పుడు ఇప్పటికే వచ్చేసింది, పన్నెండు తారీఖు రిలీజ్ అవుతుందంటే అంటున్నారు.
అవును,
పన్నెండు తారీఖుని కన్ఫర్మ్ చేశారు, రిలీజ్ కాబోతున్న విషయాన్ని పన్నెండు తారీఖు దాదాపు కన్ఫర్మ్ అయినట్టే. అయితే కోర్టు నుంచి ఉత్తర్వు రాకుండా పన్నెండు తారీఖు రిలీజ్ అని చెప్పకూడదు. ఇప్పుడు పోయిన వారం ఏమన్నారు, గురువారం ముందుగానే ఒక రోజు ముందుగానే ప్రీమియర్ షోలు అనుకున్నారు కదా, ఐదో తారీఖు రిలీజ్ అనుకుంటే నాలుగున ప్రీమియర్ షోలు అని అప్పుడు అనుకున్నారు. ఇప్పుడు పన్నెండు సినిమా రిలీజ్ అవుతుంటే పదకొండు తారీఖునే మళ్ళీ ప్రీమియర్ షోలు పడబోతున్నాయి, అవి తొమ్మిది గంటల షోలు తించే. మరి దీనికి పర్మిషన్ తెచ్చుకోవాలి గవర్నమెంట్ నుంచి. అప్పుడు ఇచ్చారు కాబట్టి, అప్పుడు వీళ్ళు సినిమా ఆగిపోయింది కాబట్టి మళ్ళీ దాన్ని వాళ్ళు గవర్నమెంట్ సబ్మిట్ చేసుకుంటే వాళ్ళు మళ్ళీ పర్మిషన్ ఇస్తే తప్ప మళ్ళీ ప్రీమియర్ షోలకి చేయడానికి వీల్లేదు. అది కూడా ఫాస్ట్గా తెచ్చుకోవడం బెటర్ వాళ్ళు. ఇప్పుడు కోర్టు ఉత్తర్వులు రాగానే గవర్నమెంట్ నుంచి లేట్ అవ్వకుండా తెచ్చుకుంటే బుక్ my షోకి వెంటనే బుక్ my show open అవుతుంది, టికెట్లు బుక్ అవుతూ ఉంటాయి.
ఆల్రెడీ వార్తలు వస్తున్నాయి కదా సార్, పదకొండున నైట్కి ప్రీమియర్ షో రిలీజ్ అవుతుంది బుక్ my show అని, ట్వెల్త్కి రిలీజ్ సినిమా డేట్ ఫిక్స్ అనేసి, సో లైన్ క్లియర్ అయింది అనేసి అంటున్నారు. సార్ ఇప్పుడు కోర్టు నుంచి ఆదేశం రాకముందే ఇవన్నీ ఎందుకు రిలీజ్ చేస్తున్నారు?
అంటే అన్అఫిషియల్గా చెప్తున్నారుగా, వాళ్ళు చెప్పట్లేదుగా. ఇప్పుడు మనం మాట్లాడుకుంటున్నాం ఇది కోర్టు నుంచి, కోర్టు సాయంత్రం లోపు రావచ్చు.
అవును.
కోర్టులో వాతన లైన్లు ఉంటాయి అన్నీ. మార్నింగ్ పదిన్నర కన్నారు, పదిన్నర తర్వాత ఏం రాలేదు. ఇప్పుడు కూడా ఇప్పుడు మనం డిస్కషన్ అవ్వగానే రావచ్చు. సాయంత్రం లోపు కోర్టు నుంచి వచ్చిందనుకోండి, అంత ఉత్సాహం పండగ చేసుకుంటారు అది. కాబట్టి కోర్టు నుంచి వచ్చే ఉత్తర్వు కోసం అందరూ ఎదురు చూస్తున్నారు. ఇంకొకటి ఏంటంటే పన్నెండు తారీఖు రిలీజ్ అయిపోతే కొంత నష్టం జరుగుతుంది. ఇంత మీరు లాభమా నష్టం అని అడిగారు కదా, సినిమా పన్నెండు రిలీజ్ కాకపోతే మాత్రం కొంత నష్టం జరుగుతుంది. ఎందుకంటే పంతొమ్మిదినేమో అవతార్ సినిమా ఉంది, అది హాలీవుడ్లో ఓవర్సీస్లో కానీ ఇండియా వైజ్గా కూడా దానికి దాని ప్రభావం ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుంది.
ఓ
మరి తర్వాత ఇరవై ఐదుకి వచ్చేసరికి మరి ఆ టైంలో కూడా క్రిస్మస్ అనగానే ఓవర్సీస్లో కొన్ని కొత్త సినిమాలు, హాలీవుడ్ సినిమాలు కూడా వస్తాయి, వాటి ప్రభావం కూడా ఉంటుంది.
ఓకే.
కాబట్టి ఇరవై ఐదు అన్నా కొద్ది ఇబ్బందికరమే, పంతొమ్మిది అయినా ఇబ్బందికరమే. ఇప్పుడు వచ్చిందనుకోండి, ఇప్పుడు సినిమాలో చాలా సినిమాలు ఉన్నా కానీ ఇప్పుడు సేఫ్ జోన్లో ఉన్నట్లు లెక్క.
అంటే ముందు ఆశించినంత లాభాలు ఇప్పుడు రాకపోవచ్చు అంటారా?
అలా అని చెప్పలేము. సినిమా బ్లాక్ బస్టర్ హిట్ అయిందనుకోండి, మరి మిగతా సినిమాలకి ఇబ్బంది అవుతుంది. ఇప్పుడు వాళ్ళు భయపడుతున్నారు. ఇప్పుడు ఇప్పుడు పన్నెండు రిలీజ్ అయితే మా పరిస్థితి ఏంటి, మేము అనుకున్నాం, మేము ఆపుకోము అని వాళ్ళు చెప్తున్నారు. ఇప్పుడు వాళ్ళకి అఖండ వర్సెస్ మిగతా ఏడు సినిమాలు ఉన్నాయి, దాదాపు ఏడు సినిమాలు రిలీజ్ అవుతున్నాయి. మరి ఆ సినిమాల వాళ్ళు కూడా ఆందోళన పడుతున్నారు, akhanda two వస్తే మాత్రం మళ్ళీ మా పరిస్థితి ఏంటి అనే భయం వాళ్ళకు ఉంది.
సార్, ఇప్పుడు పన్నెండున akhanda two release కాబోతుంది. సో దాంతోపాటు ఇంకే సినిమాలు రిలీజ్ అవుతున్నాయి సార్?
ఇప్పుడు దాంతోపాటు రిలీజ్ అయ్యే సినిమాలు ఏంటంటే కార్తీ హీరోగా రూపొందించిన సినిమా అన్నగారు వస్తున్నారు, అది వావా ఆతి అనే పేరు తమిళనాడులో. దానికి కూడా ఇదే సమస్య వచ్చింది, ఫైనాన్షియల్ ఇష్యూస్లో అది కూడా ఇరుక్కుంది.
ఓకే.
ఐదు లేకపోతే ఐదో తారీఖే రావాలి అది కూడా. దానికి అక్కడ సమస్యలు వచ్చినాయి, అది క్లియర్ చేసుకుని మొత్తానికి ఇప్పుడు వస్తుంది. అన్నగారు వస్తున్నారు, అన్నగారు వస్తున్నారు, అఖండ కూడా వస్తున్నారు. మరి దానికి దీనికి ఏం పోటీ ఏం కాదు చెప్పాలంటే. తర్వాత ఏంటంటే, అంటే పోలీస్ ఆఫీసర్ కాదు అది. ఇంకా చూసుకుంటే యూత్ కథాంశంతో సైకో సిద్ధార్థ అనే సినిమా, అతను ఏంటంటే శ్రీనందు హీరోగా చేసిన సినిమా ఈ సైకో సిద్ధార్థ అనే సినిమా. మరి అతను తనకి తెలుసు కదా, మేము గీతామాధురి హస్బెండ్ నందు మన కూడా చెప్పాడు, చాలా అతనే ఓన్గా చేసుకుని సినిమా నిర్మించి చేస్తున్న సినిమా ఇది, తనే తనే చేశారు.
అవును, నిర్మాతగా తనే వ్యవహరించారా? ఓకే
కాబట్టి ఈ సినిమా గురించి అతను చాలా ఎమోషనల్ అయ్యాడు మొన్న మీటింగ్లో కూడా. ఈ సినిమా కూడా ఉంది. అలాగే మరి Mowgli two thousand twenty five అనే సినిమా, అదేంటంటే సుమా కనకాల కొడుకు రోషన్ కనకాల హీరోగా వస్తున్న సినిమా. ఆ సినిమా కూడా రేపు రాబోతున్న సినిమాల్లో ఉంది. ఇంకా చూసుకుంటే దాదాపు ఒక ఏడు సినిమాలు ఉన్నాయి.
ఓకే.
అలాగే మరి ఘంటసాల బయోపిక్ కూడా వస్తుంది.
ఓకే.
ఆయన రామారావు గారు అని చెప్పి ఆయన ఎప్పుడో తీసిన సినిమా అది. మరి అది ఆ సినిమా కూడా రేపు వాళ్ళు పన్నెండు తారీఖు రిలీజ్ చేస్తున్నారు. మొన్న ప్రీ రిలీజ్ ఈవెంట్ కూడా చేసుకున్నారు వాళ్ళు. ఘంటసాల గారి జీవిత చరిత్ర మీద చేసిన సినిమా అది. కృష్ణ చైతన్య ఘంటసాల గారి పాత్ర పోషించాడు సింగర్ అతను. ఇంకో సినిమా చూసుకుంటే హారర్ థ్రిల్లర్గా ఈషా అనే సినిమా రాబోతుంది, హెబ్బా పటేల్ చేసింది అది. తర్వాత సస్పెన్స్ థ్రిల్లర్గా చెప్పిన మిస్ మిస్టీరియస్ అనే ఒక సినిమా రాబోతుంది, అది ఒకటి ఉంది. ఇక సామాజిక అంశాలతో ఉన్న నా తెలుగువాడు అనే ఒక సినిమా వస్తుంది, అది ఉంది. ఇక ప్రేమతో పాటు భావోద్వేగాలతో కలిసిన సినిమా it's okay Guru, it's okay Guru ఈ సినిమా ఉంది.
చాలా వరకు ఉన్నట్టున్నాయి కదా సార్ సార్ సినిమాలో.
అంటే మొత్తం అఖండతో కలుపుకుంటే ఎనిమిది సినిమాలు అయినాయి. అంటే మొన్న వస్తేనేమో అసలు ఇవేం ఉండే కాదు.
వీటన్నిటికీ పోటీగా ఉండ
పైగా దురంధర్ సినిమా కూడా పెద్దగా ఆడలే. మొన్న ఐదో తారీఖు వచ్చుంటే మీరు అన్నారు కదా లాభమా నష్టమా అని, మొన్న వచ్చుంటే మాత్రం ఇక కుమ్మేసేది, ఆ వేడిలో వేడి అసలు కొట్టేది.
ఇప్పుడు మరి ఇన్ని సినిమాల మధ్యలో ఈ సినిమా రావటము, దీని మధ్యలో ఈ తతంగం అంతా జరగటము, ఇవంతా కొద్దిగా డిస్టర్బ్ చేసింది. ముఖ్యంగా ఆ హ్యాపీ మూమెంట్ అనేది ఉండదు కదా అందరిలోనూ.
ఈ సినిమా రిలీజ్ వాటి మీద చాలా ఇంపాక్ట్ పడుతుందని అనుకోవచ్చు.
ఖచ్చితంగా ఆ ఏడు సినిమాల మీద పడుతుంది ఇప్పుడు. ఎందుకంటే థియేటర్లో అవైలబిలిటీ ఉండవు ఒకటి, ఎందుకంటే ఎక్కువ థియేటర్లు వీడికే ఇస్తారు కాబట్టి వాడి థియేటర్లు ఉండవు, ఎదురు చూస్తున్నారు కాబట్టి వాడికి ఎఫెక్ట్ పడుతుంది.
ఆల్రెడీ balakrishna ఫ్యాన్స్ బాగా ఎదురు చూస్తున్నారు
కాబట్టి ఏదేమైనా కానీ మొత్తానికి సినిమా రిలీజ్ కావాలని అందరూ కోరుకుంటున్నారు. ఇప్పుడు రిలీజ్ కాకుండా మళ్ళీ వాయిదా పడటం వల్ల ప్రయోజనం ఏం లేదు. ఎందుకంటే అసలు balakrishna గారి సినిమా ఆపటం ఏంటి అనే మాట వచ్చింది. ఓ పక్కన అక్కడ వాళ్ళ వియ్యంకుడు గారు లేదా బావగారు ముఖ్యమంత్రిగా ఉన్నారు, అల్లుడు గారు మంత్రిగా ఉన్నారు. ఇంత ఇమేజ్ ఉన్న బాలయ్య బాబు సినిమాని ఎందుకు ఆపుతారు, ఎలా ఆపుతారు అనే దాని మీద అసలు చాలా అభిమానులు అయితే కోపంగా ఉన్నారు.
చాలా వరకు సార్. డిసెంబర్ ఫిఫ్త్న రిలీజ్ అవ్వాల్సింది, ఆల్రెడీ వాళ్ళు కూడా నష్టపోయినట్టే కదా ఇప్పుడు థియేటర్ల ముందు వాళ్ళ సొంత ఖర్చులతోటి.
అసలు ఒక్కసారిగా పండగ వాతావరణం నెలకొండదు. ఇప్పుడు కోర్టు నుంచి రాగానే ఆటోమేటిక్గా పండగ వాతావరణం వచ్చేస్తుంది, మళ్ళీ ఇక హైప్ వచ్చేస్తుంది ఆటోమేటిక్గా అది.
సో మరో టాపిక్తో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి Popcorn TV. Thank you.